తిరుమల శ్రీవారికి ప్రతిరోజు ఉదయం పుష్పాలతో పూజ చేస్తారు కదా? ఆ పుష్పాలు పూజ పూర్తయిన తర్వాత ఏమవుతాయో మీకు తెలుసా? వాడేసిన పూలను ఎక్కడ వేస్తారో తెలుసా? ఆలయం వెనకనున్న ఓ చిన్న జలపాతంలో వదిలేస్తారు. ఇంతవరకు బాగానే అనిపించొచ్చు. కానీ అసలు రహస్యం ఇప్పుడే మొదలవుతోంది. ఈ పూలను అక్కడ వదిలిన కొన్ని గంటల తర్వాత అవే పూలు ఇరవై కిలోమీటర్ల దూరంలోని ఎరపేడు అనే ఊరిలో కనిపిస్తాయట. ఒక్కసారి ఆలోచించండి, జలపాతం అక్కడిదాకా వెళ్లే ప్రవాహం లేదు. అయితే పూలు అక్కడికి ఎలా వెళ్ళాయ్? ఇంతకీ ఇది నిజమా, ఊహనా? ఇంకొక రహస్యం ఉంది. ఆ పూలను వదిలిన తర్వాత అర్చకులు ఒక్కసారి కూడా వెనక్కి తిరిగి చూడరట. ఎందుకో తెలుసా? సాంప్రదాయ ప్రకారం వెనక్కి చూడడం వలన దివ్యశక్తిని భంగం కలిగించినట్లు అవుతుందట. ఇప్పుడు ప్రశ్నేంటి అంటే, ఇది దేవుని లీలా, ప్రకృతిలోని ఓ అసాధారణ రహస్యమా? మీ అభిప్రాయం ఏంటి? నిజంగా ఇది అద్భుతమే కదా? ఇలాంటి మరెన్నో రహస్యాలు తెలుసుకోవాలంటే మా ఛానెల్ ఫాలో అవ్వండి. మరిన్ని అద్భుతాలు మీకోసం ఎదురుచూస్తున్నాయి.